మీరు ప్లాన్ చేసుకుంటా ఉన్నారు. ఒక మంచి కార్యక్రమం చేయాలన్న తపనతో కసిగా మీరు నాకు చెప్పిన దానికన్నా ఇంకా బాగా ఎక్కువగా చేసినందుకు మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని అభినందిస్తా ఉన్నాను. రాజకీయాల్లో మనం ఎంత బలంగా ఉన్నా బయటికి కనిపించేదే కౌంట్ అవుతుంది. మనం బలంగా ఉండొచ్చు, కానీ అది బయటికి మనం ఎంత బలంగా ఉన్నామో పేపర్లో కానీ టీవీల్లో కానీ ఈ దారిని వెళ్ళే వాళ్ళు కానీ చూసి పది రోజుల పాటు మాట్లాడుకునే విధంగా కార్యక్రమాలు అవుతుంటేనే పార్టీ బలోపేతం అవుతుంది. దానికి తగ్గట్టుగా ఆర్గనైజ్ చేసిన మీ అందరినీ అభినందిస్తూ, మరి నా ముందు మాట్లాడిన పెద్దలందరూ చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు అనేది ఒక వ్యక్తి కాదు, అదొక శక్తి. పవన్ కళ్యాణ్ గారిని తక్కువ అంచనా వేస్తే ఏం జరుగుద్దో, ఎలక్షన్ ముందు ఎలక్షన్ తర్వాత అప్పటి ప్రభుత్వానికి తెలిసి వచ్చేసరికి వాళ్ళ చేతులు కాలిపోయాయి. పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగత దోషములు చేస్తూ ఆయన తగ్గించి మాట్లాడినప్పుడల్లా ఆయన బలపడుతూ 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 పెరిగాడు.
శాంతంగా ఉంటే పవన్ కళ్యాణ్ గారు అవతల వ్యక్తి మీద జాలి పడితే పోనీలేని వదిలేస్తే తప్ప పవన్ కళ్యాణ్ గారు మూడో కన్ను తెరిస్తే ఎలా ఉంటుందో మన ఎలక్షన్ లో చూపించామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.
ఎందుకంటే నేను నర్సీపట్నంలో పుట్టాను. దయచేసి అది గమనించండి. ఎక్కడ ఈ మధ్యకాలంలో ఎవడు అడిగినా నేను నర్సీపట్నంలో పుట్టానని చెప్తున్నారు. నేను నర్సీపట్నంలోనే పుట్టాను, కృష్ణా బజారు నర్సీపట్నం నా అడ్రస్. మనకు అసలు ఇలాంటి ఒక ఈ పోరాట పటిమ రావడానికి కూడా కారణం ఈ నర్సీపట్నంలో పుట్టడం వల్ల అయ్యి ఉంటుంది. ఓకే, అయితే ఇక్కడ రెండు మూడు విషయాలు, ఎందుకంటే టైం కూడా లేదు.
నేను ప్రజారాజ్యం పార్టీ పెట్టక ముందు నుంచి కూడా చిరంజీవి గారు రాజకీయాలు రంగప్రవేశం చేయాలనేసి ఆ రోజు నుంచి కూడా కార్యక్రమాలు అనేది చేయడం జరిగింది. మెగా ఫ్యామిలీతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా ప్రయాణించడం అనేది జరిగింది. మన నియోజకవర్గంలో యువత మన పార్టీలో నిశ్చయతంతో ఎక్కువగా ఉండడం అనేది నేను గమనించాను. పార్టీ అనేది బలోపేతం అవడానికి నా వంతు సహకారంగా నేను ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో, పార్టీని బలపరచాలనే ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. యువత అనేది రాజకీయాల్లోకి వచ్చినప్పుడే రాజకీయ ప్రక్షాళన అనేది జరుగుతుంది. లేకపోతే అసమర్థులు రాజకీయాల్లో ఉండి రాజ్యం ఏలడం అనేది జరుగుతుంది. మనకి ఎప్పుడు కూడా రాజకీయాలు ప్రక్షాళన జరగాలి, రాజకీయాలు మారాలి అనేది తప్ప రాజకీయంలోకి వచ్చి నేను మంచి చేస్తాననేది తక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే రాజకీయాలు అంటే ఏదో బురద అనేది చాలా మందిలో అభిప్రాయం ఉంది. అది పోగొట్టి నీతి నిజాయితీ కలిగినటువంటి మన దేశంలోనే ఏకైక నాయకుడు అన్ని సర్వేల్లో కూడా మన పవన్ కళ్యాణ్ గారి పేరే వినిపిస్తుంది. ఈ రోజు మొన్న ఒక మధ్య ఒక సర్వేలో మన దేశంలో నీతివంతమైన నాయకుల్లో మొదటి స్థానంలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, రెండో స్థానంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు. అది మన నాయకుడి యొక్క గొప్పతనం. అటువంటి పార్టీలో మనందరం ఉన్నందుకు మనం గర్వపడాలి.
గణేష్ గారు మన మీటింగ్ పెట్టి చెప్పారు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలో వస్తాం, మొత్తం అందరిని రఫా రఫా ఆడించేస్తామని చెప్తున్నారు. మీరు అధికారంలో వచ్చిన తర్వాత రఫా ఆడిస్తే అధికారంలో ఉన్న మేము మిమ్మల్ని ఏం చేయాలని చెప్పి ఈ సభ సాక్షిగా మేము అడుగుతున్నాం మీ అందరినీ. అదేవిధంగా ఇంకొక విషయం చెప్తూ ముగిస్తున్నాను. ఇన్ని రోజులు చుక్కాని లేవు నావలాగా నర్సీపట్నం జనసేన పార్టీ ఉంది. ఈ జనసేన పార్టీకి నేనున్నాను, మీ అందరూ పనిచేయండి, మీతో పాటు నేను పనిచేస్తానని చెప్పి ఈ అప్పం దొరబాబు గారు మనకి ఇచ్చిన అవకాశాన్ని వాడుకొని నర్సీపట్నంలో ప్రతి పంచాయతీ.
పంచాయతీలో కూడా ప్రతి పంచాయతీలో కూడా రానున్న ఎలక్షన్ లో అన్నకి చెప్తున్నాను, కోటా విషయం మాకు సంబంధం లేదు, పెద్దలు నిర్ణయిస్తారు. జనసేన పార్టీకి ఎన్ని సీట్లు ఇస్తే అన్ని సీట్లు గెలిపించి మీకు గిఫ్ట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ సెలవు తీసుకున్నాం. జై జనసేన.